ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గంలో జైభీం ఎమ్మార్పీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి గర్జి హనుమన్న మాదిగ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ గురించి సుప్రీంకోర్టు నిన్నటి రోజున ఏడుగురు ధర్మాసనం ఆయా రాష్ట్రాలు చేసుకోవాలని తీర్పు ఇవ్వడంతో జైభీం ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో విజయోత్సవ బైక్ ర్యాలీని రాముడి విగ్రహం నుంచి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా జైభీం ఎమ్మార్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య మాదిగ మాట్లాడుతూ, సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడంతో ఏబీసీడీ వర్గీకరణ వర్గాలుగా విడిపోయి విద్య, వైద్య, ఆరోగ్య, ఉపాధి, రాజకీయ అవకాశాల్లో వెలుతురు తీసుకురావడం, జాతి ఆత్మగౌరవం బతికిందని, నా జీవితం ధన్యమైందని మాట్లాడి, రాబోయే రోజుల్లో జైభీం ఎమ్మార్పీఎస్ సంఘం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాల కోసం కూడా పోరాటం చేస్తామని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాదిగ జిల్లా కన్వీనర్ జైభీం మంత్రాలయం నియోజకవర్గ ఉపాధ్యక్షులు హనుమంతప్ప, జైభీం ఎమ్మార్పీఎస్ మంత్రాలయం మండల అధ్యక్షులు నరసింహులు, అజయ్ బాబు, ఆదాం మాదిగ, పెద్ద కడబూరు మండలం ఇన్ఛార్జ్ రవికుమార్, మండల నాయకులు బుజ్జప్ప, జైభీం ఎమ్మార్పీఎస్ మంత్రాలయం మండల రాజేష్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై భీమ్.
అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, వీడు ప్రజల గోసలనే తగిలినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీమ్ జెండా, ఎవరో ఒక్క
బడుగులకు
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. వేసి వెలుగైనాడు.